సార్
వీడియో.
వీడియో తీయండి సార్. వస్తున్నాడా?
Anantha Prabha news paper వారి యొక్క క్యాలెండర్ను ఈరోజు ఇక్కడ కరెంట్ ఆఫీస్లో మాకు సమర్పించారు. Thank you very much sir. ఈ సందర్భంగా వాళ్ళ కృతజ్ఞతలు తెలపడంతో పాటు ఈ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టినటువంటి వాట్సాప్ గవర్నెన్స్ మనమిత్ర ద్వారా అనేక సేవలు ఉన్నాయి. వాటిలో మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సంబంధించిన సేవలు కూడా ఆ, అక్కడ మనం వినియోగదారులకు ఆ, సేవలను వినియోగించుకునే దానికి మంచి అవకాశం ఇచ్చారు. అందులో ఎస్పెషల్లీ బిల్ పేమెంట్, కరెంటు బిల్లును ఈజీగా, సులభంగా, అదనపు ఛార్జీలు అనేవి ఏం లేకుండా కట్టుకునే కట్టే విధానాన్ని చాలా బాగా రాష్ట్ర ప్రభుత్వం మనకు పొందుపరిచింది. దాన్ని విస్తృతంగా ప్రచారం చేసి ప్రజల్లోకి తీసుకెళ్ళి బిల్లుల చెల్లింపును చాలా సులభతరంగా చెల్లించుకునే విధానాన్ని ఆ, ప్రోత్సహించి ఈ JBN news ఛానల్ ద్వారా, anantha prabha న్యూస్ పేపర్ ద్వారా విస్తృతంగా ప్రచారం చేసి అందరికీ ఈ యొక్క మనమిత్రాను సో, వినియోగించుకునే విధంగా మీరు పాత్ర పోషించాలని యాజ్ ఏఏఓ అకౌంట్స్ అకౌంట్స్ ఆఫీసర్గా విద్యుత్ శాఖ తరఫున ప్రత్యేకంగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను sir. Thank you very much. Thank you.